ప్రజా ఆశీర్వాదంతో ఏర్పడిన ప్రజాపాలన నేటికి సంవత్సరం పూర్తి చేసుకుందని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ ఏరియా ఆసుపత్రిలో నిర్వహించిన ప్రజాపాలన విజయోత్సవాల్లో పాల్గొని ఇటీవల నూతనంగా రుద్రంగి, కోనారావుపేట మండలాలకు మంజూరైన అంబులెన్స్లను జెండా ఊపి ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆది మాట్లాడుతూ సరిగ్గా ఏడాది క్రితం ఇదే రోజు రాష్ట్రంలో ప్రజాపాలనకు నాంది పలికిందని, ఏడాది పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విజయోత్సవ సంబరాలు జరుపుకుంటున్నారు. ఇప్పటికే వరంగల్లో మహిళల పండుగ, మహబూబ్ నగర్ లో రైతుల పండుగ నిర్వహించామని, రేపు పెద్దపల్లిలో యువత కోసం పండుగ నిర్వహించుకుంటున్నామన్నారు. రాష్ట్ర ప్రభుత్వ సూచన మేరకు వేములవాడ సిరిసిల్ల మున్సిపాలిటీలో పండుగ వాతావరణం ర్యాలీ చేపట్టడం జరిగిందని, మున్సిపాలిటీలో పనిచేసే సిబ్బందికి మెగా హెల్త్ క్యాంప్ ఏరియా ఆసుపత్రిలో నిర్వహించి అన్ని రకాల పరీక్షలు నిర్వహించడం జరిగిందన్నారు. రుద్రంగి, కోనారావుపేట మండలాలకు మంజూరైన అంబులెన్స్లను నేడు ప్రారంభించడం జరిగిందన్నారు. గత నెల 20న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేములవాడ పట్టణంలో 1000 కోట్లతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారన్నారు. మన ప్రాంతంలో ప్రజా అవసరాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో తీర్చే బాధ్యత తీసుకున్నా అని అన్నారు. ప్రజా ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలోనే జిల్లా ప్రజలు కోరుకున్నది మంజూరు రూపంలో 90% పూర్తి చేశామని, త్వరలోనే వాటిని ప్రారంభించుకోబోతున్నామన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం రెండు కళల ముందుకు పోతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, DMHO Vasant Kumar, area ఆసుపత్రి superintendent doctor Penchalaiah, municipal commissioner Anvesh, డాక్టర్లు Divyasri, Rekha, Renu, Priyanka, Saranya, Anitha, Angela, market committee chairman Rondi Raju, vice chairman Kanakarapu Rakesh, Congress పట్టణాధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు తదితరులు ఉన్నారు.
ప్రజాపాలన వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ప్రజాపాలన, ప్రజాపాలన.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి నేటికి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంలో విజయోత్సవ పండుగలు ప్రభుత్వ పక్షాన చేసేటువంటి క్రమంలో ఇప్పటికే మహిళా తల్లులతో ఒక పండుగ వరంగల్లో వేలాది మంది మహిళల సమక్షంలో చేసుకోవడం జరిగింది. రైతులకు సంబంధించిన పండుగ మహబూబ్నగర్లో వేలాది మంది రైతుల సమక్షంలో చేసుకోవడం జరిగింది. రేపు యువతకు సంబంధించినటువంటి పండుగ పెద్దపల్లిలో జరగబోతా ఉన్నాం. 20వ తేదీన వేనాడు రాజన్న ఆలయ సన్నిధిలో సుమారు 700 పైచిలుకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, అంతకంటే ముందు 300 కోట్లు సాగునీటి రంగాన్ని కేటాయించినటువంటి సందర్భంలో 11 ఆలయ అభివృద్ధితో పాటు పట్టణ అభివృద్ధి, నియోజకవర్గం సిరిసిల్ల అభివృద్ధి కోసం భీమారం, మేడిపల్లి కత్లాపూర్ సంబంధించిన మండలాలు కలుపుకొని 1000 కోట్లకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రారంభం చేసుకున్న సందర్భంలో ఈరోజు ప్రభుత్వ సూచనల మేరకు, ఆదేశాల మేరకు వేములవాడ మున్సిపల్, సిరిసిల్ల మున్సిపల్కి సంబంధించినటువంటి పంచాయతీలలో, మున్సిపాలిటీలలో ఓ పండగ వాతావరణంలో ర్యాలీ చేపట్టి మున్సిపల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి health checkup, mega health checkup ఈరోజు తిప్పాపూర్లో వేనాడు సంబంధించినటువంటి 100 పడకల ఆసుపత్రిలో అన్ని పరీక్షలు కూడా గావింపజేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఈ ప్రాంతంలో రుద్రంగి మండలానికి, కోనరావుపేట మండలానికి, ఇదే జిల్లాలో ఈరోజు బోయినపల్లి కూడా అంబులెన్సులు అంటే ఎవరికైనా ఏదైనా ఇబ్బంది తలెత్తినప్పుడు ఆరోగ్యానికి సంబంధించి గోల్డెన్ అవర్ అంటారు. ఒక గంట లోపలే వ్యక్తి వస్తే ప్రాణాపాయం తప్పించవచ్చు అనేటువంటి సందర్భం గోల్డెన్ అవర్ అనేది ఉందో, ఆ గోల్డెన్ అవర్లో ఎవరికైనా ఇబ్బంది వచ్చినప్పుడు అది యాక్సిడెంట్ రూపేణా కానీ అనారోగ్య రీత్యా ఏ సమస్య వచ్చినప్పుడు కూడా 10 నిమిషాల్లోనే అంబులెన్స్ అందుబాటులోకి తేవాలని ఆనాడు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 108 పెట్టినటువంటిది. ఈ నియోజకవర్గంలో 2 ప్రాంతాల్లో, చొప్పదండిలో మరో ప్రాంతంలో 3 అంబులెన్సులు కూడా మంజూరు కాబట్టి వాటిని కూడా ఈరోజే ప్రారంభం చేసుకున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ జిల్లా ఉమ్మడి మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు అభివృద్ధిని ఓవైపు, సంక్షేమాన్ని ఓవైపు రెండూ కూడా సమాంతరంగా ఈ ప్రాంతంలో పరిగెత్తించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మీరందరూ చూసారు, రాజన్న భక్తులు గత కొద్ది సంవత్సరాలు ఎదురు చూస్తున్న రాజన్న ఆలయ అభివృద్ధికి భూమి పూజ చేసిన 76 కోట్లతో ఆలయ విస్తీర్ణం. వేలాడ పట్టణ, వేలాడ నియోజకవర్గ ప్రజలు ఎదురు చూస్తున్నారు వేలాడ రోడ్డు వెడల్పుకు 47 కోట్లతో భూమి పూజ చేసుకోవడం జరిగింది. మూడో బ్రిడ్జి తిప్పాపూర్ దగ్గర 2017లో భూమి పూజ చేసిండ్రు. దానికి కూడా 6 కోట్ల 90 లక్షలు నిర్వాసితులకు ఇచ్చి ఈరోజు టెండర్ కూడా మూడో బ్రిడ్జి పెట్టుకున్నట్టు సందర్భం. శ్రీపాద్ ఎల్లంపల్లి ప్రాజెక్టు కానీ మలక్పేట 9 ప్యాకేజ్ 9 సంబంధించింది కూడా ఈరోజు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మరిపల్లి రిజర్వాయర్ పనులు మొదలైనాయి, కల్లిగూడ సూరమ్మ దగ్గర మొదలైనాయి, లచ్చపేట సంబంధించిన కాలువలు కూడా మొదలైనాయి, మలక్పేట దగ్గర కూడా. ఈరోజు ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం చెప్పడానికి కోసం అటు రైతన్నులు, ఇటు నేతన్నలు, నేతలకు సంబంధించి యార్డ్ డిపో 50 కోట్లతో మనం పెట్టుకున్నటువంటి సందర్భం. మెడికల్ కాలేజీలో 160 కోట్లతో భవన సమయాన్ని భూమి పూజ చేసుకున్నాం. ఈరోజు ఇక్కడ కూడా వేములవాడ 100 పడకల ఆసుపత్రిలో బ్లడ్ బ్యాంక్ కూడా అవసరమని చెప్పని ఈరోజు 1000 గజాలు రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. త్వరలో బ్లడ్ బ్యాంకు ఈ ప్రాంతం రాబోతా ఉంది. ఈ ప్రాంతంలో ఏవేవి అవసరాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా తీర్చే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము చేస్తున్న మాట ఈ సందర్భంగా చెప్తూ, ఈరోజు మహిళా తల్లులను కూడా కిరాణా దుకాణం కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ వచ్చిన తర్వాత అసలు డిఎస్సి కూడా రాని సందర్భంలో నిరుద్యోగ యువకుల కోసం డిఎస్సిని కూడా మనం, అదేవిధంగా నర్సులను కూడా మనం ఏర్పాటు చేసుకుని ఇంచుమించు 50,000 ఉద్యోగాలు రేపు 9,000 ఇచ్చుకోబోతున్నాం. 2 లక్షల ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ కూడా నిరుద్యోగ యువత కోసం, విద్యార్థి విద్యార్థుల కోసం ప్రతి రంగాన్ని అటు నేతన్న, రైతన్న, నిరుద్యోగులు, విద్యార్థి విద్యార్థులు, ఆధ్యాత్మికంగా రాజన్న భక్తులు కానీ, మహిళా తల్లులు కానీ అన్ని వర్గాల ప్రజల కోసం ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అందుకే అంటున్నా, అభివృద్ధి ఓ కన్ను అయితే సంక్షేమం మరో కన్ను. ఈ రెండు సమాంతరంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ముందుకు తీసుకుని పోతుంది. భవిష్యత్తులో కూడా మేలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేస్తామని సందర్భంగా తెలుసు. సంవత్సర కాలం పాటు జరిగినటువంటి ఈ విజయోత్సవ సభలో 7, 8, 9, 9వ తేదీన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఈరోజు సచివాలయం లోపల ఏర్పాటు చేసుకోబోతున్నాం. పెద్ద ఎత్తున నెక్లెస్ రోడ్లో ట్యాంక్ బండ్ దగ్గర కూడా బ్రహ్మాండమైనటువంటి విజయోత్సవ కార్యక్రమాలు తెలంగాణ నడిబొడ్డున జరగబోతున్నాయి. కాబట్టి పెద్ద ఎత్తున 3 రోజులు కూడా ప్రజలందరూ కూడా పాల్గొని మన తెలంగాణకు సంబంధించినటువంటి గర్వంగా తలెత్తుకునే విధంగా మన కార్యక్రమం చేసుకుంటున్నామని చెప్పుకునే విధంగా ప్రతి ఒక్కరు హాజరు కావాలని చెప్పని ఈ సందర్భంగా.